యాక్టింగ్ పురుగు ఇది, భలే యాక్ట్ చేస్తుంది. ఒక స్టిక్ లాగా ఉంది కానీ ఇది ఒక పురుగు అనమాట. నేను కొద్దిసేపు అలా వదిలేద్దాం, ఏం చేయకుండా ఏం చేస్తుందో చూద్దాం. కమల్ హాసన్ కంటే యాక్టింగ్ ఇది. ఒక స్టిక్ లాగా గట్టిగా అయిపోయింది. దాని తల ఎక్కడో తెలియట్లేదు, తోక ఏదో తెలియట్లేదు. ఇటువైపు తలలాగా ఉంది, ఇదేమో తల. ఎంత విచిత్రంగా ఉంది అసలు. ఇదేం పురుగు? అయ్ ఎగురుతుంది దొంగమొహంది. అవునులే, దానికి ఏదో ప్రాణాలకి హాని చేస్తామని అనుకుంటుంది కదా. ఏం పురుగు అబ్బా అది విచిత్రంగా. ఆ పురుగుకి ఏదైనా పేరు తెలిస్తే కామెంట్ చేయండి, చూద్దాం ఎంతసేపు కదలదో. నేను ఇలాగే ఉంటా. ఎండ కాస్తుంది ఫుల్గా. కదిలే, నీ యాక్టింగ్ మా వాళ్ళకి చూపెట్టాలి. కదలమ్మా, ఆస్కార్ ఇప్పిస్తా. సర్లే, మనం ఇలాగే ఉందాం, ఏం చేస్తుందో చూద్దాం. బాబోయ్, ఎండ గట్టి కాస్తుంది. అంటే సౌండ్కి ఏమైనా అది అర్థమవుతుందా? అది అన్నీ వింటుందా? గాజు పురుగు వస్తుంది. గాజు పురుగు దాన్ని తిని పో. లేవే, ఏ దాన్ని ఏదో ఒకటి చెయ్యి. ఇదిగో కొంచెం కదిలిందే. అదిగో చూసారా మన యాక్టింగ్ రాని. అంటే మన మాటలు వినట్లేదేమో. అబ్బబ్బబ్బబ్బా, ఏమన్నానా? ఏది తల తెలియలేదు, ఏది తోక తెలియట్లేదు, ఎటు వెళ్తుందో తెలియట్లేదు.
అసలు ఏం పురుగు ఇది? ఇలాంటి చిత్రాలన్నీ నాకే కనిపిస్తాయి. నేను మీకోసమే రెడీ చేస్తాను ఇలాంటి వీడియోస్ని. మనకి ఇలాంటివన్నీ మళ్ళీ మళ్ళీ దొరకవు అబ్బా. దొరికినప్పుడే మనం సేకరించి పెట్టుకోవాలి కదా. ఎటు వెళ్ళాలో దానికి అర్థం కావట్లే. ఆహా, అక్కడ వెనకల పట్టుకోవడానికి గ్రిప్ అన్నమాట అది. ఇది తలలాగుంది. వెనకల అలా పట్టుకునేసి జిరాఫీ లాగా ఎగురుకుంటూ వెళ్తుంది, జారిపోతుంది. ఎందులోంచి వచ్చిందో కూడా తెలియదు. ఇక్కడంతా క్లీనింగ్ చేసుకుంటుంటే దొరికింది ఇది. మనం అబ్జర్వేషన్ బాగుంది కాబట్టి దొరికింది ఇది ఈ కళాఖండం. లేకపోతే మిస్ అయిపోయే వాళ్ళమే. చూడు అసలు. మళ్ళీ ఒకసారి ఊరికే అలా కదిలిద్దామా, తగులుదామా, మళ్ళీ ఎలా యాక్టింగ్ చేస్తుందో చూద్దాం. మళ్ళీ స్టిక్ అయిపోయింది అబ్బా, అసలు కదలట్లే అది. అర్రే అయ్యి ఏమన్నా అంటే ఫైట్ చేస్తుంది, కదులుతుంది. ఓకే, అయితే కామెంట్ చేయండి ఈ పురుగు నేమేంటో. టాటా, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామే. మర్చిపోకుండా కామెంట్ చేయండి ఈ పురుగును మీరేమంటారు. ఎవరికి తెలియకపోతే మనమే ఏదైనా పేరు పెట్టేద్దాం. మీకేమనిపిస్తుందో ఈ పురుగు పేరు పెట్టేయండి. టాటా.